Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు ఈ విధంగా అడుగుతున్నారు, బ్రదర్ నేను ఇప్పుడు ప్రస్తుతం డ్యూటీ చేస్తున్నాను. సో డ్యూటీ చేస్తూనే నా యొక్క టోటల్ పిఎఫ్ని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, చాలామందికి ఈ విధంగా డౌట్ ఉంటుంది. డ్యూటీ చేస్తున్నప్పుడు మనము అడ్వాన్స్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా నాకు ఎక్కువ మొత్తంలో అమౌంట్ కావాలి, టోటల్ అమౌంట్ ఎలా విత్డ్రా చేసుకోవాలని అని ఒక సందేహం అనేది ఉంటుంది. టోటల్ అమౌంట్ విత్డ్రా చేయాలంటే ఒకటే, మనకు కంపెనీ అనేది రీజైన్ చేసి ఉండాలి, అంటే ఎగ్జిట్ అయి ఉండాలి. ఎగ్జిట్ అయితేనే మనకు టోటల్ అమౌంట్ అనేది వస్తుంది. కానీ డ్యూటీ చేస్తున్నప్పుడు అడ్వాన్స్ అమౌంట్ అనేది వస్తుంది. ఒకవేళ అడ్వాన్స్ అమౌంట్ వస్తే ఎంత అమౌంట్ తీసుకోవచ్చు అని ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ ఒక ఈపీఎఫ్ మెంబర్ది పిఎఫ్ పాస్బుక్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎంత అమౌంట్ ఇక్కడ మనము విత్డ్రా చేయొచ్చు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ పాస్బుక్ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ employee share and employer share, అలానే పెన్షన్ షేర్లో అమౌంట్ అనేది కనిపిస్తుంది. ఇది ఎంప్లాయీ షేరు, తర్వాత ఎంప్లాయరు, కింద కనిపించేది పెన్షన్ షేరు. సో మీరు ఎప్పుడైతే ఎగ్జిట్ అవుతారో అప్పుడు టోటల్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. అడ్వాన్స్ పరంగా తీసుకోవాలంటే మాత్రం మీరు ఎంప్లాయీ షేర్ నుండి అనేది విత్డ్రా చేసుకునే దానికి ఆప్షన్స్ అనేవి వస్తూ ఉంటుంది. ఇన్ కేస్ ఎగ్జిట్ అవుతే టోటల్ అమౌంట్ అనేది వస్తుంది. అలానే EPFO latest update, ATM card అనేది రాబోతుంది. అలానే యూపీఐ ద్వారా మనం ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా ఈ పిఎఫ్ డబ్బుల్ని విత్డ్రా చేసుకునే ఆప్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇది ఈపీఎఫ్ఓ నుండి ఒక కొత్త అప్డేటు, చాలా మంచి అప్డేటు. ఎవరికైతే పిఎఫ్ ఆన్లైన్లో అప్లై చేస్తున్నప్పుడు పిఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ అవుతుందో వారికి ఈ యూపీఐ ద్వారా కానీ ఏటీఎం కార్డు వచ్చిన తర్వాత కానీ టోటల్ అమౌంట్ని విత్డ్రా చేసుకునే దానికి ఆప్షన్స్ అనేవి వస్తాయి. అలానే అడ్వాన్స్ పరంగా కూడా విత్డ్రా చేసుకునే ఆప్షన్స్ అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.